సార్, ఈ రోజుల్లో చాలామందికి హెడేక్స్ వస్తున్నాయి. కొంతమందికి నార్మల్గా వస్తుంది, కొంతమంది సివియర్గా వస్తుంది. అంటే అది ఎంత సివియర్ అయితే ఒక డాక్టర్ని కన్సల్ట్ చేయాలి?
హెడేక్స్ అనేది చాలా పెద్ద టాపిక్ అండి. ఈ రోజుల్లో మనం మోస్ట్ కామన్గా చూసే headache migraine. Most common the headaches over the counter medications paracetamol, Saridon ఇట్లా కొంతమంది తీసుకుంటే తగ్గిపోతుంటాయి. కానీ కొన్ని సివియారిటీ ఆఫ్ హెడేక్స్ ఇంకొకటి migraine వల్ల రావచ్చు, బ్రెయిన్లో ట్యూమర్స్ వల్ల రావచ్చు, కింద పడ్డం వల్ల రావచ్చు. ఎంత సివియర్ అయితే డాక్టర్ని కన్సల్ట్ చేయడం అంటే ఈ నార్మల్ మెడికేషన్స్ ఏదైతే వాడతారో వాటితో తగ్గకపోతే కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం బెటర్ అండి. సివియారిటీ ఆఫ్ headache అంటే థ్రాబింగ్ headache, నిద్ర లేకపోవడం వల్ల headache, headache వల్ల నిద్ర రాకపోవడము, లేదా ఫిట్స్ లాగా ఇలా రావడము, నిద్ర నార్మల్గా వచ్చే హెడేక్స్ కంటే కూడా సివియారిటీ ఎక్కువ ఉన్నా కానీ ఫ్రీక్వెన్సీ ఆఫ్ headache అంటే రోజుకి ఒకసారి వచ్చే headache త్రీ టైమ్స్ రావడం, సివియారిటీ ఆఫ్ headache ఎక్కువైనా కానీ ప్లస్ వాళ్ళ దినచర్యలు ఏదైతే ఏదైతే జాబ్ ఉంటుందో అది సరిగ్గా చేసుకోలేకపోవడం వల్ల కానీ, లేదా లేదు నిద్ర సరిగ్గా పట్టకపోవడం వల్ల వామిటింగ్స్ అవుతున్నాయి headache తోటే అంటే నెక్ పెయిన్స్ ఇవన్నీ స్టార్ట్ అవడం, లేదా ఒక పక్క ఒక పక్క హెడేక్తో బ్యాలెన్స్ తప్పిపోవడం, ఇలాంటివన్నీ ఉంటే మాత్రం డెఫినెట్లీ ఒక న్యూరో డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే హెడేక్స్ అనేది మనము మనం జనరల్గా తీసుకునేంత లైట్గా తీసుకోలేము. కొన్ని ట్యూమర్స్ వల్ల హెడేక్స్ రావచ్చు, కొన్ని యాక్సిడెంట్స్ వల్ల హెడేక్స్ రావచ్చు. సో కంపల్సరీ ఒక న్యూరో డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా అవసరం అండి.
సార్, ఇప్పుడు migraine ప్రాబ్లంతో చాలామంది బాధపడుతున్నారు. దానికి పర్మనెంట్ సొల్యూషన్స్ ఏమైనా ఉన్నాయా అసలు?
మనకి ఇప్పుడున్న హెడేక్స్లో మోస్ట్ కామన్ headache మైగ్రేనేనండి. వీళ్ళు ఏంటంటే ఒక one normally they present with one sided headaches, photophobia అంటే లైట్ ఉంటే headache ఎక్కువ అవడం, సౌండ్స్కి అలర్జీ ఉంటుంది. సో migraine అనేది ఒక multi component concept of headache అది. సో వీళ్ళలో ఏంటంటే కొన్ని ప్రిసిపిటేటింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. కొంతమందికి వాన పడితే headache రావచ్చు, డైటరీ డూస్ అండ్ డోంట్స్ అని ఉంటాయి, కొన్ని పదార్థాలు తినడం వల్ల headache రావచ్చు. సో ఇలా కొన్ని ప్రిసిపిటేటింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ప్లస్ ఏదైతే మనకి దేనివల్ల headache, కొంతమందికి మెన్స్ట్రువల్ సైకిల్స్ నెలసరి స్టార్ట్ అయినప్పుడు రావచ్చు. సో ఇలా దేనివల్ల మనకి migraine వస్తుందో ఆ కన్సర్న్డ్ పర్సన్ గమనించాలి.
ఆ ప్రిసిపిటేటింగ్ ఫ్యాక్టర్ని తగ్గిస్తే వాళ్ళకి చాలా వరకు migraine అటాక్స్ తగ్గుతాయండి. Now recent modalities చాలా ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ ఉన్నాయి migraine కి. It is a way highly evolving branch in neurology now. So ఒకవేళ అది వాళ్ళ నేను ముందు చెప్పినట్టు డైలీ లైఫ్ని ఎఫెక్ట్ చేస్తుంటే మాత్రం డెఫినెట్లీ ఒక న్యూరో డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. చాలా మంచి మందులు ఉన్నాయి ఇప్పుడు migraine తగ్గించడానికి. migraine పర్మనెంట్గా క్యూర్ అవుతుందా అనేది, పర్మనెంట్ క్యూర్ అనేది ఉండదండి migraine కి, అది గమనించాల్సిన విషయం. సో ఏదైతే ఈ ప్రిసిపిటేటింగ్ ఫ్యాక్టర్ దేనివల్ల అయితే migraine వస్తుందో వాటిని తగ్గించుకోవడం వల్ల చాలా వరకు migraine అటాక్స్ తగ్గుతాయి. ఇలా వీటి వల్ల కూడా కొద్దిగా migraine అటాక్స్ తగ్గకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం అండి. మొత్తం పూర్తిగా తగ్గిన వాళ్ళలో కూడా మళ్ళీ migraine అటాక్స్ వచ్చే అవకాశం చాలా కామన్గా ఉంటుందండి. సో migraine కి పర్మనెంట్ సొల్యూషన్ అంటూ ఏమీ లేదండి.
Thank you so much sir. Me busy స్కెడ్యూల్లో మా కోసం, మా వ్యూవర్స్ కోసం చాలా డౌట్స్ అయితే క్లారిఫై చేశారు. Thank you sir.
Thanks a lot అండి. Thank you.